నెల్లూరు జిల్లా ఆత్మకూరు జాతీయ రహదారి నుంచి అనుమసముద్రంపేటకు వెళ్లే రోడ్లో దర్గా ఆర్చ్ వద్ద యాక్సిడెంట్ జోన్ ప్రాంతాన్ని national highway authority R and B police అధికారులతో కలిసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఏఎస్పేట క్రాస్ రోడ్ సమీపంలో జాతీయ రహదారిపై ఈ నెలలో మూడు ప్రమాదాలు జరగటం బాధాకరమని అన్నారు.
మనకి జాతీయ రహదారి ఉంది. ఈ జాతీయ రహదారి పైన ఎక్కువ యాక్సిడెంట్స్, ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఒక్క నెలలోనే మూడు సంఘటనలు ఒకే రకంగా జరగడం జరిగింది. ఏఎస్పేటకు పోయే క్రాస్ రోడ్ దగ్గర ఆ మూడు ప్రమాదాలు, అందులో ఒకటి నిన్న రాత్రి జరిగింది. నెల్లూరు వైపు నుంచి సంగం వైపు నుంచి వస్తున్నటువంటి వెహికల్ అక్కడ వెయింగ్ మెజర్మెంట్ చేసేటువంటి కాటా ఉంది. అక్కడి నుంచి మస్తాన్ నాయుడు అని దాని యజమాని రోడ్డు మీదకి రాగానే ప్రమాదం జరిగితే ఇవాళ అపోలో హాస్పిటల్లో ఇంకా ఉన్నారు. బహుశా చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి ముందు బీసీపల్లి వైపు నుంచి వస్తున్నటువంటి ఒక కారు, ఒక స్కూటరు ఏఎస్పేట దర్గా రోడ్లోకి టర్న్ అయ్యే సందర్భంలో మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి, చనిపోవడం, గాయాలు కావడం అన్నీ జరిగాయి. ఒక జాతీయ రహదారికి అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి, మాకు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా మేము నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ యాక్సిడెంట్ల ప్రోన్ ఏరియాల్లో ఏదైతే మీకు మార్కింగ్ ఉందో, రెడ్ జోన్ అనో గ్రీన్ బ్లూ జోన్ అనో, ఆ ఏరియాస్లో కొంత కాన్సన్ట్రేషన్ అవసరం. అవసరమైతే స్పీడ్ లిమిట్స్ ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే కొంత యాక్సిడెంట్లు తగ్గేటువంటి అవకాశం ఉందని వాళ్ళకి స్వయంగా ఈరోజు నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాలుగు రోజుల క్రితం వాళ్ళు కూడా పర్సనల్గా కూడా చూశారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు నాతో కూడా ఫోన్లో మాట్లాడారు, చౌదరి గారు మాట్లాడి ఇవాళ వేరే కార్యక్రమం ఉండి రాలేకపోతున్నాను, తప్పకుండా మా ఆఫీసర్స్ వస్తారు, ఇప్పటికే దాని మీద నాకు కొంత అవగాహన ఉంది, రాబోయే రోజుల్లో రాష్ట్రానికి సంబంధించిన అధికారులతో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఎనీవే అవన్నీ కూడా తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. జరిగి ప్రాణాలు పోవడము, ప్రమాదానికి గురై గాయాలు పాలవడము ఉండకూడదు అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే police, state highways, national highways అందరూ కూడా చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, జిల్లా అధికార యంత్రాంగం నుంచి కూడా, జిల్లా కలెక్టర్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి సపోర్ట్ వీళ్ళకి కావాలన్నా ఇవ్వడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇరవై రెండు యాక్సిడెంట్లు అయినాయి ఈ ఆత్మకూరు సర్కిల్లో. ఈ ఇరవై రెండు యాక్సిడెంట్లు అయితే రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి ఇది ఇప్పటికే డేంజర్ జోన్ కింద ఉన్న నేషనల్ హైవేలో స్టేట్ పోలీస్ కానీ, స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, నేషనల్ హైవేస్ వాళ్ళ సహకారంతో తీసుకున్న చర్యల వల్ల రెండు వేల ఐదు జూన్ నాటికి పది యాక్సిడెంట్ల కింద తగ్గింది. అంటే సిక్స్టీ సెవెన్లో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి అని చెప్పి చాలా ఐటమ్స్ ఆత్మకూరు సర్కిల్ నుంచి, సంగం సర్కిల్ నుంచి రిక్వెస్ట్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎగ్జామిన్ చేసి డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ డిటిసి గారు ఉన్నారు, ఇక్కడే డిఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ, ఎన్హెచ్ఏ, స్టేట్ హైవేస్ అందరూ ఉన్నారు. కాబట్టి వీటి మీద ఒక స్టడీ చేసి వెంటనే ఇవి స్టేట్ గవర్నమెంట్ నుంచి మేమేం ప్రొవైడ్ చేయగలం, వాటన్నిటినీ ఏర్పాటు చేస్తూనే ఎన్హెచ్ఏఐ నుంచి వాళ్ళు ఏం చేయగలరు అనేటువంటి దానిలో కూడా ఒక కోఆర్డినేషన్తో బెటర్ ట్రాఫికింగ్ ఈ యొక్క ప్రాంతాల్లో తీసుకొచ్చి, ఇది యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ కింద ఇప్పటికే గుర్తించబడ్డాయి కాబట్టి లెస్ యాక్సిడెంట్స్ లేకుంటే జీరో జీరో యాక్సిడెంట్లు అయ్యే విధంగా తీసుకురావడానికి నేను ట్రాన్స్పోర్ట్ అధికారులతో మాట్లాడి, అవసరమైతే ఆర్అండ్బి మంత్రి గారితో, ఆర్అండ్బి చీఫ్ ఇంజనీర్లతో కూడా మాట్లాడి వాళ్ళని కూడా ఈ స్పీడ్ కంట్రోలింగ్కి స్టేట్ లెవెల్లో ఉన్న నేషనల్ హైవే ఈఎన్సీతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. N H sixty seven Hubli Krishnapatnam road, ఇది స్టేట్ హైవే వచ్చి ఆత్మకూరు హస్నాపురం రోడ్. ఇవన్నీ క్రాసింగ్, ఈ క్రాసింగ్లో జరిగేటువంటి ప్రమాదాల వల్ల దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి అని చెప్పి మన ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్హెచ్ఏఐ వారు శ్రీ కొండయ్య చౌదరి గారికి నేను లేఖ రాశాను. లేఖ రాసిన మీదట ఇప్పటికే వారు స్వయంగా వచ్చి చూశారు. మళ్ళీ కూడా ఇవాళ నేను కూడా చూడడం జరిగింది. తప్పనిసరిగా ఈ ప్రాంతాలన్నింటినీ నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్లో మళ్ళీ మళ్ళీ ప్రమాదాలు జరగకుండా చేయడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో స్టేట్ గవర్నమెంట్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి.